Hey, get her up. She's fine, she just needs uh, stitches. Are you Dr. Padga from India? Yeah, I saw your interview in the morning paper. Oh, thank you. You're so lucky at the moment your health was at risk. You got one of the best surgeons in the world a minute away. Thank you, sir. No problem. Take care. I got Sorry, we're extremely sorry for your inconvenience, sir. It's okay. నేను మాట్లాడే భాష వేసుకున్న డ్రెస్సే మీకు ఇబ్బంది అయితే మారాల్సింది నేను కాదు మీరే సార్ డోంట్ జడ్జ్ బుక్ బై ఇట్స్ కవర్ బ్రో ఓకే సార్ యూ పెన్ సార్ థ్యాంక్ యూ లేదమ్మా పర్వాలేదు నల్లగా పుట్టిన వాళ్ళంతా దొంగలే అనుకునే మెంటాలిటీ వాళ్ళది ఎప్పుడు మనం గొప్ప వాళ్ళం అని అనుకుంటామో అప్పుడు మనం ఎయిర్పోర్ట్కి వస్తే మంచిది ఎందుకంటే వాళ్ళు మనల్ని ట్రీట్ చేసే విధానం మన ఒక సాధారణ వ్యక్తులం అని మనమే అనుకునేలా చేస్తుంది ఇది నేనలేదమ్మా షారుఖాన్ గారు అన్నారు ఈ అవమానాలన్నీ అబ్దుల్ కలాం గారు కమలాస లాంటి పెద్దలకే జరిగింది ఎలా జరిగితే మనం ఎంత లేదన్నా మిమ్మల్ని పంచలో ఇలా చూడగానే వాళ్ళు అలా ఫీల్ అయ్యారు అన్నా మీరు ఇంకోసారి వచ్చేటప్పుడు నేను వెయ్యి సార్లు ఎయిర్పోర్ట్ కు వచ్చిన ఈ గెటప్లోనే వస్తాను వీళ్ళకు భయపడి నేను మామని మాత్రం మార్చలేను అమ్మేంటి అన్నాను నువ్వు అని పిలిచినప్పుడు నీకు నాకు అమ్మ ఒక్కతే కదా అదే భరతం మాత్ర నమస్తే ఆ మై ఫ్రెండ్ యూజ్ వైస్ హాయ్ ఏటమ్మా వదిలేసారా వదిలే తీరా మరి ఎందుకంటే మన దెబ్బ కన్నా Doctor, do you want me to arrange a taxi for you? Taxi, no? Let's go to Follow me! The next award is the Humanitarian Award. Let us see a short AV about him. All over the world, while doctors are busy saving human lives, Dr. Bargov is saving humanity with utmost compassion. ఆ రాత్రి పొడికిల్లా ఈసుకో కొండ వైకిన్ చేసి పంపుతారండి ఆయన డాక్టర్ గా నా అన్న నాకు మాత్రమే కాదు నాకు మళ్ళీ కష్టపడే వాళ్ళందరికీ అన్నే చార్జింగ్ జస్ట్ 5 రూపీస్ ఈవెన్ ఫర్ కాంప్లికేటెడ్ సర్జరీస్ హి హస్ సేవ్డ్ కౌంట్‌లెస్ ప్రెషియస్ లైవ్స్ మేడ్రుపనే తీసుకుంటారండి అది కూడా లేదు అనుకోండి నవ్వుతూ మళ్ళీ ఉచితమే ఉంటారండి దేవుడా నీ నా కళ్ళ కంపుతి దేవుడాండి yes we are happy to introduce him to this august gathering అన్నకు మళ్ళా బాగా చదివి డాక్టర్ ఎవరి దగ్గర డబ్బు తీసుకోకుండా ఉచిత వద్యం అందిస్తాను అదే నా Hands together for Dr. Pagab from India. To give away this next award, may I call upon Dr. Arjun Zakaria as President of Operations Universal Hospital India. Thank you. Dr. Pagab, please, a few words. Please. Thank you. I would like to. Share my మై థాట్స్ అండ్ మై మదర్ టంగ్ ప్లీజ్ హోప్ యుస్ డోంట్ మైండ్ హ్యుమానిటీ మానవత్వం మానవత్వం ఒకటే మనిషి యొక్క బెస్ట్ క్వాలిటీ కాదు బేసిక్ క్వాలిటీ సేవలన్నింటిలోకి ఉన్నతమైన సేవ వైద్య సేవ కానీ ఇప్పుడు అదే ప్రపంచంలో నెంబర్ వన్ వ్యాపారం అయిపోయింది ప్రాణం అన్నది అందరికీ సమానమే ధనవంతులకు ఒకటి పేదవాళ్ళకు ఒకటి ఉందా లేదే ఒక దేశంలోని రిచెస్ట్ మ్యాన్ అతనికి దక్కే ఒక వైద్య సేవ ఆ దేశంలోని పూరెస్ట్ మ్యాన్కి దక్కాలి అటువంటి దేశాన్ని భూతల స్వర్గం అంటారు ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి ఉచిత వైద్య సేవలు అందే వరకు పోరాడుతూనే ఉంటారు ఈ విషయాన్ని మహాసభలో ప్రస్తావించడానికే నేను ఈ వేడుకలో పాల్గొన్నాను థ్యాంక్ యూ ైదరాబాద్ అవునండి పల్లి సందుబంధుల్లో ఉన్న నీలాంటి వాళ్ళని వీళ్ళు ఎలా పట్టుకున్నారో అర్థం కావట్లేదు ఆయుర్వేదం వగేబి వైద్యమేనా మీది గొప్పవాళ్ళుంటే మా హాస్పిటల్ ఇమేజ్ పెరుగుతుంది ఎంతో సంపాదిస్తున్నా పది మందికి సేవ చేస్తే పుణ్యమే కదా ఆ పుణ్యాన్ని ఎలా డబ్బుగా మార్చాలో నాకు బాగా తెలుసు వద్దు వద్దు డాక్టర్ మీ రూటు వేరు నా రూటు ఓపెన్గా అడుగుతున్నాను మీ రేట్ ఎంత వద్దు డాక్టర్ వదిలేయండి కుదరదు నాకు సెట్ అవ్వదు డాక్టర్ నేను తలుచుకుంటే నువ్వు ఈ జన్మలో స్టెత్స్కోప్ టచ్ చేయలేవు వద్దు డాక్టర్ వదిలేయండి చెప్తే అర్థం కాదా నేను చెప్పింది నీకు అర్థం కాలేదట ఓన్లే పాపం ముసలోడని మర్యాదగా చెప్తే అర్థం కాదా నీ తల్లి నీ అబ్బా అంటే అని అర్థం అవుతుందా రే జూబ్లీ హిల్స్ పార్క్ లో వాకింగ్ చేసే నీకే ఇంత గేరున్నప్పుడు బంజాగుట్టలో జాగింగ్ చేసే నాకెంత ఉండాలి నా క్లినిక్ ముగిస్తారా నువ్వు ఆ పది రూపాయల తాళం మీద చెయ్యి పెట్టి చూడు నీ తల్లి పాతాళానికి తొక్కేస్తాను తెల్ల పంచా వీటిని చూసి నన్ను ఎర్రి బాగ్లోడు అనుకున్నావురా నీ తల్లి గిల్లి గిచి కొర్రికేస్తాను నిన్ను ఈ బెదిరింపులు నాతో పెట్టుకోకు పోతావు బ్రదర్ ఏమంటున్నాడి జంబేల్ ఈడే ఉంటాడు అంబేల్ కొంచెం లేట్ కమ్ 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 సారీ డాక్టర్ ఎయిర్‌లైన్స్ వరకు వెళ్ళాను అందుకే ఫంక్షన్ కి రాలేదు టికెట్ ఏమైంది ఇది పీక్ సీజన్ టైం మూడు రోజుల వరకు ఫస్ట్ క్లాస్ బిజినెస్ క్లాస్ టికెట్స్ లేవు అయ్యో ఓకే విత్ ఎకానమీ నో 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 రెండు రోజుల తర్వాత వెళ్తాం డానియల్ మాత్రం ఇన్ఫార్మ్ చేయి నేను బాడీ వాష్ చేసుకొని వస్తాను నువ్వు రెడీగా ఉండు

பச்சி போ ఐ సింగరాయా ఓయ్ సింగరాయా ఓ సింగరాయా ప్లీజ్ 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 సారీ మ్యామ్ అస్సేంగోంట భుజి ఆఫ్టర్ కాఫీ కాఫీకి పోయి ఇంత దిగజారా తోల పగిలిపోతుంది ఇప్పుడు నాకు కాఫీ కావాలి నా దగ్గర ఐదు యూరోలే ఉన్నాయి వాడేమో కాఫీ పది యూరోలు అంటున్నాడు కార్ కూడా అంటున్నాడు ఇవ్వవయ్యా ఎక్స్క్యూజ్ మీ అమ్ మేమ వాల్లెట్ ని రూమ్ లో మర్చిపోయి వచ్చం యా రెండు కాఫీలు చెప్పగలరా ప్లీజ్ తీసుకోండి మాక రెండు కాఫీ మీకు రెండు కాఫీ బ్యాలెన్స్ చేయండి బాస్ ట్యాక్సీ కావాలి ఫోర్ బ్లాక్ కాఫీ ప్లీజ్ ఫోర్ యూరోస్ హ్మ్ ఇరుకున

మా చీఫ్ డాక్టర్తో ఒక మెడికల్ కాన్ఫరెన్స్ కోసం వచ్చాను ఆఫీషియల్ ట్రిప్